ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు హస్తం మీ అందరికీ తోడై ఉండి దీవించునగాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ఈ లోకంలో మనం జీవించినంతసేపు అందరం మన వైపు ఉండాలనే కోరుకుంటాం. అందరం నాకు అనుకూలంగా ఉండాలని ఆశపడుతుంటాం. కొన్నిసార్లు మన వాళ్ళు మనకు వ్యతిరేకమైన వాళ్ళ గుంపులో కలిశారనుకోండి, చాలా బాధపడిపోతాం. ఎవరైనా సరే మన వైపే ఉండాలనే తపన ప్రతి మనిషికి ఉంటుందిగా. అందుకని కొన్నిసార్లు డబ్బులు ఇచ్చి వాళ్ళ కార్యాలు చేసి బుజ్జగించి ప్రేమగా పలకరించి వాళ్ళందరినీ మన పక్షాన చేర్చుకుంటాం. అలా ఉన్నప్పుడు స్థానబలం ఉంటుంది, సంతోషం ఉంటుంది, అంతా నాకు అనుకూలంగా ఉంది అనుకుంటూ అడుగులు వేస్తాం. దీనివల్ల కొన్ని కార్యాలు జరుగుతాయి. అయితే ఈరోజు నేను మీకు చెప్పగలిగింది ఏమిటంటే, సృష్టిలో ఉన్న అన్నీ నీ పక్షాన, దేవుడు సృష్టించిన వ్యక్తులందరూ నీ పక్షాన ఉండాలి. కానీ నేను మీకు చెప్పగలిగింది ఏమిటి తెలుసా? సమస్తం కలిగి చేసిన దేవుడే నీ పక్షాన ఉంటే ఎంత బాగుంటుంది. ఆ దేవుడు నీ పక్షాన ఉంటే సమస్త విషయాల్లో నీవు దీవెన, నెమ్మది, క్షేమం అనుభవించగలవు. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదో వాక్యంలో ఇలాగ రాయబడి ఉన్నది, నీకు మేలు చేయుటకు నీ యందు ఆనందించి ఆయన నీ వైపు మళ్ళును. నీ దేవుడైన యెహోవా నీకు మేలు చేయుట యందు మొదట నీ యందు ఆనందిస్తాడట, తర్వాత మేలు చేస్తాడట, ఆ పని మీద నీ వైపు తిరుగుతాడట. ఇక్కడ వినాల్సింది ఏమిటంటే, ప్రజలను మన వైపు తిప్పుకోవాలని ప్రయాసపడతాం, డబ్బిచ్చో ఏదో కార్యం చేసి. కానీ ఇక్కడున్న మాట ఏమిటో తెలుసా? దేవుడే నీ వైపు తిరుగుతాడట. దేవుడు నీ వైపు తిరిగి మొదటిది మేలు చేస్తాడట, రెండోది ఆనందంతో ఆ కార్యాలు చేస్తాడట. మరి దేవుడు మన వైపు మళ్ళితే ఎంత బాగుంటుందండి. మరి దేవుడు మన వైపు ఎప్పుడు మళ్ళుతాడు? మనం నరాలాడే నరుడు, మన బతికెంత క్షణభంగరం, సాగిపోయే నీడలాంటి వాళ్ళం. కానీ ఆయన నిత్యత్వంలో నిరంతరం జీవిస్తున్న వ్యక్తి ఆయన నీ వైపు మళ్ళడం అంటే మామూలు విషయం కాదుగా. మీకు ఓ విషయం చెప్పాలి. దేవుడు మనల్ని ఎప్పుడూ తన బిడ్డలుగా చూస్తూనే ఉంటాడు. మనమే చాలాసార్లు ఆయన సన్నిధికి దూరం అయిపోయాం. ఈరోజు మీకు చెప్పే మాట ఏమిటంటే, దేవుడు నీ అందు ఆనందించి ఒక బ్రతుకు బ్రతికితే చాలు. ఆయన వెంటనే నీ మీద కోపం చూపినా, నువ్వంటే బాధ కలిగినా, నిన్ను చూసి కొన్నిసార్లు ఆయన అసహించుకున్నా వెంటనే నీ వైపు మారతాడు. అంటే దేవునికి ఇష్టం లేని అవిధేయత కానీ, అపవిత్రత కానీ, లోకానుసారమైన జీవితం కానీ, ఇతరులు హింసించడం, కించపరచడం, అంటే శారీరక సంబంధమైన పాప లక్షణాలు నీలో ఉన్నంతకాలం ఆయన ఏం చేయలేడు. అవి కానీ ఒప్పుకుని దేవుని వైపు మళ్ళుకుంటే ఆయన ఏమంటాడో తెలుసా? నేను నీ వైపు మళ్ళుకుంటా, ఇప్పుడు నిన్ను చూస్తే నాకు ఆనందం అనిపిస్తుంది, ఆనందపడుతున్నానని చెప్పను, ఆనందానికి తగ్గ మేలులు చేస్తా. ఈ రోజున మీ ఇళ్లలో మేలులు జరగకపోయినా, మీ కుటుంబాల్లో కార్యాలు జరగకపోయినా, దేవుని వాక్యాన్ని బట్టి సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్నా, మళ్ళా మీ కార్యాలు చేసేటట్టుగా మీ వైపు మళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు ఆయన చేయగలడు అంటే నీవు అపవిత్రతను వదులుకొని అపవిత్రమైన జీవితంకి విడాకులు ఇచ్చి చేతులు కడుక్కున్న రోజున యేసుక్రీస్తు రక్తం నీ ప్రతి పాపాన్ని కడుగుతుంది. ఒక్క క్షణం ఆయన వైపు తిరిగితే ఆయన మొదట నిన్ను చూడగానే చేతులకున్న పాపాన్ని, గుండెలో ఉన్న పాపాన్ని చూస్తే అసహ్యపడతాడు. కడుక్కుంటే నీ యందు ఆనందపడతాడు. ఆ ఒక్క పని చేస్తే నీ యందు ఆనందపడి ఆయన ఏం చేస్తాడో తెలుసా? నా చేతుల్లో చిక్కుకుంటా, నా చేతులలో దాస్తా, మేలు వెంట మేలు చేస్తా, నీకు మంచి రోజులు దయచేస్తా, నీ శత్రువుల కంటే నిన్ను తల హెచ్చేస్తా. అబ్బా, ఎన్ని మాటలండి! ఇన్ని ఘనకార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడే. ఆయన ఆనందపడే ఒక్క పని నువ్వు చేస్తే బాగుంటుందిగా. వెండడగల, బండడగల, బంగారం అడగల. పాపం నుంచి విడుదల పొంది చేతులు కడుక్కుని పవిత్రుడుగా యథార్థంగా ఉండు. ఆ ఒక్కటి చేస్తే ఆయన ఆనందపడిపోయి నీ వైపు మళ్ళుకుని నీ పక్షాన్ని ఏ కార్యం చేయాలో ఆ కార్యం చేస్తాడు. అది నీ జీవితంలో ఈ రోజే మొదలవ్వాలి. మెరకలో ఉన్నావా? నడవలేని పరిస్థితిలో ఉన్నావా? నష్టపోయి ఉన్నావా? జీవితంలో అన్నీ కోల్పోయి ఉన్నావా? చికాకుల్లో ఉన్నావా? సాగక నిలిచిపోయిన బ్రతుకులో ఉన్నావా? అద్భుతం జరగబోతుంది. ఆయనకు ఆనందకరమైన జీవితం జీవించే నీ పాపాలు ఒప్పుకో, వెనుక్షణమే ఆయన నీ పక్షా నుండి కార్యం చేయబోతున్నాడు. మీ ఇంట్లో ఆ కార్యాలు ఇప్పుడే మొదలవునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని కార్యాలు జరిగించండి. నిన్ను ఆనందపరిచే పవిత్ర జీవితం జీవించే కృప దయచేయండి. పిల్లల్ని, పెద్దలని, రోగులను కనికరించండి. చదువుకునే పిల్లల కాలేజీ సీట్ల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నా. చదువుల కొరకు చేస్తున్న పని దీవెనకరంగా వాళ్ళు ఏ విన్నపాలు నీతో చెప్పుకున్నా కార్యం సఫలం అవ్వాలి. అందరికీ రక్షణ కలగాలి, సంతోష సమాధానంతో నింపబడాలి. దీవెనకరంగా చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.